ఓం నమ శివాయ నమః. ఓం నమో సాంబ సదాశివాయ నమః. శంకరా నాద శరీరా పరా వేద విహారాహరా జీవేశ్వరా శంకరా నాద శరీరా పరా వేద విహారాహరా జీవేశ్వరా శంకరా. ప్రాణము నీవని గానమే నీదని గానమే ప్రాణమని, ప్రాణము నీవని గానమే నీదని గానమే ప్రాణమని, మౌన విచక్షణ రాగ విలక్షణ రాగమే యోగమని, ప్రాణము నీవని గానమే నీదని గానమే ప్రాణమని, మౌన విచక్షణ గాన విలక్షణ రాగమే యోగమని, నాదోపాసన చేసిన వాడను నీవాడను నేనైతే, నాదోపాసన చేసిన వాడను నీవాడను నేనైతే, ధిక్కరీంద్రజిత హిమగిరీంద్రచిత కంధరా నీలకంధరా క్షుద్రులెరుగని రుద్రవీణ నిర్నిద్రగానమిది అవతరించరా వినితరించరా శంకరా నాద శరీరా పరా వేద విహారాహరా జీవేశ్వరా శంకరా. మెరిసే మెరుపులు మురిసే పెదవుల చిరు చిరు నవ్వులు కాబోలు, ఉరిమే ఉరుములు సరి సరి నటనల సిరిసిరి మువ్వలు కాబోలు, మెరిసే మెరుపులు మురిసే పెదవుల చిరు చిరు నవ్వులు కాబోలు, ఉరిమే ఉరుములు సరి సరి నటనల సిరిసిరి మువ్వలు కాబోలు, పరవశాన శిరసు గంగా ధరకు జారెనా శివగంగా, పరవశాన శిరసు గంగా ధరకు జారెనా శివగంగా, నాగానలహరిను మునుగంగా ఆనంద సృష్టినే తడవంగా. ఆ శంకరా నాద శరీరా పరా వేద విహారా హరా జీవేశ్వరా శంకరా శంకరా శంకరా. శివార్పణమస్తు.